బనగానపల్లె మండలం యాగంటి క్షేత్ర సమీపంలోని గోశాలకు చెందిన ఒక ఆవుకు ఆపరేషన్ నిర్వహించి డెబ్బై కిలోల ప్లాస్టిక్ వస్తువులను తొలగించారు. యాగంటి క్షేత్ర సమీపంలోని గోశాలలో ఉన్న ఒక ఆవుకు పశు వైద్యులు మారుతి సకారాం ఆధ్వర్యంలో ఆపరేషన్ నిర్వహించి డెబ్బై కేజీల ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించారు. అనారోగ్యంతో ఉన్న ఆవును పరిశీలించి ఆపరేషన్ చేశారు. వైద్యులు సకారాం మాట్లాడుతూ ప్లాస్టిక్ వస్తువులు తినటం వల్ల ఎన్నో మూగ ప్రాణులు ప్రాణాలు కోల్పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్ల మీద తిరిగే పశువులు ఆహారంగా ప్లాస్టిక్ వస్తువులను వినియోగించటం వల్ల ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు.
దాదాపు ఐదు గంటల ఆపరేషన్ చేసి మరి దాని రూమెన్లో ఉన్న ఈ ప్లాస్టిక్ కవర్లు ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది, దాదాపు అరవై నుంచి డెబ్బై కేజీలు ఉన్నాయండి. ఇంత లోపల పేరుకొని పోయి ఉండడం వల్ల ఈ అస్వ అస్వస్థకు గురైన ఆవు ఇదే అండి. ఇంకా రెండు ఆవులు ఉన్నాయి, అవి కూడా మేము రేపు రేపు ఆపరేషన్ చేస్తున్నాము. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, దయచేసి ప్రజలందరికీ నేను చేతులెత్తి నమస్కరించి చెప్తున్న విషయం ఏంటంటే, దయచేసి మీరు కవర్లు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా, ఆవులకు తినిపించేటప్పుడు కూడా కవర్లలో పెట్టి ఏ తిండి పదార్థాలు పెట్టకుండా ఉండాలి. అట్లయితేనే మనం గోవులను కాపాడిన వాళ్ళం అవుతాము. లేదు మనం అలా ఇచ్చామంటే ఖచ్చితంగా గోవులు మన చేతుల్లో మన ద్వారానే అవి చనిపోతాయన్న విషయం అర్థం చేసుకొని ఈ పొల్యూషన్ను దయచేసి తగ్గించాలి. తగ్గించాలి కాదు, కంప్లీట్ నిర్మూలించాలని నేను కోరుకుంటున్నాను. మరి ఈ ప్లాస్టిక్ వాడకాన్ని కూడా అరికట్టాలి. మరి మేడం గారి సంకల్పంతో ఈరోజు ప్రాణం ఈ ఆవుకి మిగిలింది అని అనుకుంటున్నాను. ఇది కొద్ది రోజులు అలానే ఉండింటే ఖచ్చితంగా ఇది రోడ్లోనే ప్రాణం వదిలేసేది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.